హాయ్, నమస్తే అండి. Welcome to Deevena channel. అందరికీ పెద్దలకి నమస్కారం, పిల్లలకి నా ఆశీస్సులు. మనం ఈరోజు రెసిపీ వచ్చి పప్పు పులుసు అండి. పప్పుల్లో రారాజు పప్పు పులుసు నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటంటే మనం పప్పు చారునైతే మిక్సీ పట్టుకుని చేసుకుంటాం. దీన్ని అయితే పప్పు బద్దలుగా ఉంటాయి కాబట్టి పప్పు పులుసు అంటారమ్మా. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ములక్కాడ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు. ఇంట్లో క్యాప్సికమ్ ఉందని వేసాను, లేకపోయినా పర్వాలేదు. పచ్చిమిరపకాయ ముక్కలు కంపల్సరీ, ఉల్లిపాయలు, తర్వాత ములక్కాడ ముక్కలు. కందిపప్పు ఇలా తీసుకున్నాను రా నేను. నాకు కావలసిన కందిపప్పు తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసి రెండే రెండు విజిల్స్ రానిస్తానమ్మా. తర్వాత మళ్ళీ కూరగాయలు వేసాక మళ్ళీ ఇంకొక విజిల్ రానిస్తాను. ఈ పప్పు పులుసు కావాల్సిన తాలింపు సరుకులు ఏంటంటే వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఆవాలు, పసుపు, కరివేపాకు. ఇప్పుడు మనం పప్పు రెండు విజిల్స్ వేయించానండి. ఆవిరి పోయేదాకా పప్పు పొయ్యి మీదే ఉంచాను. ఇలా ఉడికిందండి. మనం ఇందులోనూ ముందుగా మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు చూసాం కదండి, ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను నేను. అంటే నేనే తీస్తున్నాను ఇవాళ వీడియో, అందుకే ఒకటొకటి వేయలేకపోతున్నాను అమ్మా. ఇందులో ఆనపకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాడ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసాను. మీకు నేను ఇందాక అసలైంది చూపించలేదురా, ఏంటంటే చింతపండు రసం చూపించడం మర్చిపోయాను రా. తర్వాత ఏమో కొద్దిగా కొబ్బరి కూరు, కొంచెం ఇంగువ, ఇవి చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు మనం ఈ పులుసు, ఈ పప్పులో ఈ చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నానమ్మా. ఈ రసం ముక్కలుగా పట్టి ఉడకాలి కదా. తర్వాత ఏమో మనం ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు వేస్తున్నాను రా. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు, కారం వేయనురా నేను, ఎందుకంటే స్టవ్ వెలిగిస్తా మాట్లాడతాను. కారంలో మనం ధనియాలు, జీలకర్ర అవన్నీ వేస్తాం కదా, నాకు పప్పులో అదేదో ఫ్లేవరు పప్పు మారిపోయి ఆ ఫ్లేవర్ వచ్చినట్టు ఉంటుందిరా, నాకు నచ్చదు. మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి. నేనైతే కనుక ఏ పప్పులోనూ కూడా ఇది నేను కారం యాడ్ చేయను. ఉట్టి పొడిపప్పులో అయితేనే, పొడి పొడిగా ఉండే పొడిపప్పు సారు మనం వండుకున్నాం, అందులో అయితేనే కారం యాడ్ చేస్తాను. కానీ మీ మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఇంకొక విజిలే ఒక్క విజిలే వేయించాను. ఎంత పిల్లలు ఒకే విజిల్ వచ్చింది. మొత్తం ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి అమ్మ. పప్పు ఇలా ఉండాలి బద్దలుగా. చూస్తున్నారా మీరు? ఈ ఆవిరిలో కనిపించట్లేదేమో. పప్పు కొంచెం ఇలా బద్దలుగా ఉంటే ఇది పప్పు పులుసు అనమాట. అదే మనం మిక్సీ పట్టుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని మిక్సీ పట్టుకుంటే అది పప్పుచారు. అందుకని ఇంకా నేను పప్పుచారు చూపించలే. ఈ పప్పు పులుసు అంటే మాత్రం దీని టేస్ట్ అంటే నాకు చాలా ఇష్టం. తర్వాత ఇప్పుడు ఇందులో కొబ్బరి కూర తీసి పెట్టుకున్నాను రా. ఈ కొబ్బరి కూర కూడా నేను యాడ్ చేస్తాను. ఇప్పుడు నేను ఇంకో బాణి పెట్టుకున్నాను తాలింపు కోసం. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందామమ్మా పప్పు పులుసులోకి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తర్వాత మనం కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయ, కొంచెం ముందుగా మనం మెంతులు కూడా యాడ్ చేసుకుందామమ్మా. మెంతులు, తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇలా వేపించుకుందాం. ఈ వెల్లుల్లిపాయ కాస్త ఉడికాక ఈ ఆవాలు మెంతులు కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామమ్మా. జీలకర్ర వేసాను. పోపు సరుకులన్నీ వేగిపోవచ్చినాయి. మనం కొంచెం కరివేపాకు రెబ్బ కూడా వేసుకుందాం. కరివేపాకు. ఇప్పుడు కొంచెం ఇంగు కూడా యాడ్ చేస్తున్నానమ్మా. కొద్దిగా టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఇంగు వేసాను. ఇప్పుడు మనం పప్పు పులుసుని ఇందులో యాడ్ చేసుకుందాం ఈ తాలింపులో.
అంతేరా, గుమ్మ గుమ్మలాడుతూ నెయ్యి తాలింపుతో ఇది బాగా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు ఉప్పు కూడా చూసుకుని వేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ రెసిపీ బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ట్రై చేసిన కామెంట్ పెట్టండి రా. అమ్మ వంటను ఫాలో అవుతున్నారని సంతోషపడతాను. Thanks రా. గుమగుమలాడే పప్పు పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. దీని పక్కన మనం సైడ్ని వేపుడు కానీ అప్పడాలు కానీ లేకపోతే వడియాలు కానీ వేయించుకుంటే బాగుంటుందిరా.